హాయ్ అండి, welcome to my channel Sri Sivaganga three six nine. Rayalaseema special అలసంద రసం అండి. ఎలా చేయాలనేది చూద్దాము. చాలా బాగుంటాయండి ఈ అలసందల రసం అయితే. చాలా మందికి ఉలవల చారు అయితే తెలుసు కదా, ఇవి కూడా అలసందల చారే అండి. చాలా బాగుంటాయి. అలసందలతో చారు చేసుకున్నామనుకో అన్నం మొత్తం రసంతోనే తినేస్తారు, చాలా బాగుంటాయి. ఇందుకోసం మనం ముందుగా ఒక గ్లాస్ అలసందల్ని ఇలాగా ఎయిట్ అవర్స్ నైన్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలండి. ఈ విధంగా శుభ్రంగా కడుక్కొని గాలించుకొని, అలసందల్లో రాళ్ళు కూడా ఉంటాయి కదా, గాలించుకోవాలా. చూడండి, ఈ అలసందల్లో రెండు మూడు రకాలు ఉంటాయండి. ఇలాగా వైట్గా కొన్ని, కొంచెము బ్లూ కలర్లో, కొంచెం బ్రౌన్ కలర్లో ఉంటాయి. నేను ఇక్కడ ఈ గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇలాగా త్రీ గ్లాసెస్ కానీ ఫోర్ గ్లాసెస్ కానీ వాటర్ వేసుకొని అలసందల్లో కొద్దిగా ఉప్పు వేసుకొని ఒక ఫోర్ కానీ ఫైవ్ కానీ విజిల్స్ రానివ్వాలండి. అప్పుడే అలసందలు మనకి మెత్తగా ఉడుకుతాయి. ఇప్పుడు రసం కోసం మనము ఇక్కడ చింతపండును కొద్దిగా నానబెట్టుకోవాలండి, శుభ్రంగా కడుక్కొని. నేను ఇక్కడ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును అయితే నానబెట్టుకుంటున్నాను. ఇప్పుడు అలసందల రసంలోకి ఒక స్పూను జీలకర్రని, ఒక స్పూను మిరియాలని, ఒక పెద్ద తెల్లగడ్డను, తెల్లగడ్డ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి, దంచి పక్కన పెట్టుకుంటున్నాను. ఇలాగా ఇప్పుడు అలసందలు అయితే ఉడికిపోయాయి చూసారా. అలసందల రసానికి అలసందలు మెత్తగా ఉడికితేనే మనకి రసం అనేటివి బాగుంటాయండి. ఇప్పుడు అలసందల్ని సపరేట్గా, వాటర్ సపరేట్గా చేసుకోవాలి మనము. చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా ఉడికితేనే మనకి రసం అనేటి టేస్ట్ బాగుంటాయండి. ఇలాగా ఒక మిక్సీ గిన్నెలో ఒక పిరికెడు అలసందలను నేను మిక్సీ పట్టుకుంటున్నాను. ఇప్పుడు రసం కోసం అయితే ఏదైనా ఒక గిన్నె తీసుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని ఆవాలు వేసుకోవాలండి. ఇందులోనే ఒక పెద్ద ఆనియన్ తీసుకొని చిలికలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ రసంలో ఆనియన్ వేసుకుంటేనే మనకి టేస్ట్ బాగుంటుందండి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక నాలుగు కానీ ఐదు కానీ ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. మనం కారానికి తగినంత అయితే ఈ మిరియాలు ఈ ఎండుమిరపకాయలలోనే వేసుకోవాలండి. ఇలాగా కొద్దిగా వేగనివ్వాలి. తెల్లగడ్డ జీలకర్ర అనేటివి మనం ముందుగానే దంచి పెట్టుకున్నాం కదా, ఇవి వేగిన తర్వాత వేసుకుంటే మనకి తొందరగా అనేది వేగిపోతాయి. ముందుగా వేసామంటే మాడిపోతాయి. చూడండి, ఈ విధంగా ఇప్పుడు ఇలాగా వేసుకోవాలండి. ఇప్పుడు ఇవి కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే వేగనివ్వాలి. చాలా బాగుంటాయండి ఈ రసం అయితే, మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో చింతపండు రసం వేసుకోవాలండి. పిప్పి తీసేసి ఇలాగా రసం మాత్రమే వేసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి మిశ్రమాన్ని కూడా ఇందులోనే వేసేసి బాగా కలబెట్టుకోవాలండి.
ఈ అలసందల రసం అయితే మా ఇంట్లో నెలకు ఒకసారైనా చేసుకుంటామండి. చాలా బాగుంటాయండి ఈ అలసందల రసం అనేటివి. హెల్త్కి కూడా చాలా మంచిది. హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు చాలా మంచిదండి ఇవి తింటే, అలసందలు అలసందల రసము. మీరు కూడా ఇప్పటి వరకు చేయకన్నా ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఇందులోనే కొద్దిగా ఇంగువ కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా కలబెట్టేసుకొని ముందుగా తీసి పెట్టుకున్నటువంటి రసాన్ని కూడా వేసేసుకొని కొద్దిగా ఒక చిటికెడు అలాగా పసుపు వేసుకుంటున్నాను. చూడండి, నేను ముందుగా అలసందలు ఉడికేటప్పుడైతే వేసాను కదా ఉప్పు అనేది, ఇప్పుడు కొద్దిగా అయితే ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు చూసుకొని వేసుకోవాలండి. ఇలాగా పులుపు ఉప్పు అన్నీ చూసుకొని ఒకసారి మూత పెట్టేసి ఒక పొంగు రానివ్వాలి రసము. మరీ ఎక్కువగా అయితే ఉడకనివ్వకూడదండి ఈ రసము. ఇప్పుడు లాస్ట్లో ఇలాగా సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ రసం అయితే ఇలాగా పలచగా ఉంటేనే బాగుంటాయి. రసంతోనే మొత్తం అన్నం అంతా కూడా తినేసేయచ్చు, చాలా బాగుంటాయండి. ఒక్కసారి ఈ విధంగా అలసందల రసాన్ని చేసి పెట్టారంటే ఇంట్లో అందరూ కూడా హ్యాపీగా అయితే అన్నం తినేస్తారండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఈ విధంగా అలసందల రసం చేసామంటే. ఖచ్చితంగా మీరు కూడా చేసి ఎలా వచ్చాయి అనేసి రసము కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోతున్నారు మీరు. లైక్ చేయడం వల్ల వీడియో అనేది ముందుకు వెళ్తుంది. Thank you for watching friends. Subscribe చేసుకోండి.